హలో ఫ్రెండ్, ఓం శ్రీ మాత్రే నమః. అయితే ఈరోజు మేము ఇల్లు మారామని చెప్పాను కదా. ఇల్లు మారిన దగ్గర చిన్న గుడి అయితే ఉంది, చాలా అందంగా ఉంది చూడండి. మా ఇంటి దగ్గరే ఉంది చూడండి, ఎంత బాగుందో గుడి. చిన్నగా ఉన్న గుడి అయితే చాలా బాగుంది. ఇక్కడ కాళ్ళు కడుక్కోవాలి, ట్యాప్ ఉంది కదా, అక్కడ కాళ్ళు కడుక్కోగానే ఇలా ధ్వజస్తంభం లాగా మనకు ఫస్ట్ ఇలా దర్శనమిస్తూ ఉంటుంది. ధ్వజస్తంభం అయిపోగానే అటు ఇటు అమ్మవార్లు అనేది ఉంటారు చూడండి. అమ్మవార్లు అయిపోయిన తర్వాత ఇది లోపలికి వెళ్దాం రండి. గడప దాటితే అమ్మ అను మన బొజ్జ గణపయ్య మరియు ఇగో సిద్ధి బుద్ధి వినాయకుడు, సిద్ధి అదే.